నమస్తే అండి.
నమస్తే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ అమరావతి నిర్మాణాల విషయంలో పెద్ద స్కామ్ జరుగుతుంది, అమరావతి అనేది ఒక పెద్ద స్కామ్ అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. మరి ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా జగన్ గారి వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. స్కామ్ అనే పదానికి అసలు అర్థం అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇప్పటివరకు బయటపడిన అన్నిట్లో ఆయన ప్రపంచ స్థాయిలోనే ఆర్థిక ఉగ్రవాదిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆర్థిక ఉగ్రవాది అంటే ఏంటి? బాగా డబ్బులు దోచుకోవడం అనమాట. ఎక్కడ ఏదో ఒక కుంభకోణాలో, స్కాముల్లోనూ. ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్ ఉంది, ఎవరిది బయటపడింది, చివరికి ఎవరి పేరు వినిపించింది, అందరికీ తెలిసిన విషయమేగా. మళ్ళీ స్కాముల గురించి మీరే మాట్లాడతారు. అసలు ఏదో అంటారు చూడండి, గురువింద గింజ ఏదో తన రంగేదో తనకు తెలియదు అన్నట్టు, ఏదో ఇక మనమేమి చేయలేదు, మనం అసలు అబ్బా స్వచ్ఛమైన కడిగిన ముత్యాన్ని, నేను ఒక కడిగిన ముత్యాన్ని ఎదుటి వాళ్ళే తప్పులు చేసేవాళ్ళు, ఎదుటి వాళ్ళే స్కామ్ అంతా దోచుకు తినేవాళ్ళు అని చెప్పేసి ఆయనకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ వాస్తవాలు చూసుకున్నట్టయితే ఆయన చేసినటువంటి కుంభకోణాలు, ఆయన చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఆయన కింద ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఈ 5 ఏళ్లలో ఎంత దోచుకోవాలో అంత దోచుకున్నారు. చివరికి అమరావతిని కూడా అప్పుడు ఇప్పుడు నిర్మాణానికి ఇదవుతున్న అమరావతిలో కూడా ఆ రోడ్లు దోచుకున్నారు దొరికినంత వరకు. ఇసుక, కంకర, గ్రావెల్, ఐరన్ ఏ కావాలంటే అవి దోచుకుపోయారు. ఇంకా చాలా అన్నట్టు ఇప్పుడు ఎదుటి వాళ్ళ మీద నిందలేస్తారనమాట. వాళ్ళకి చేయటం పూర్తి చేయడం చేతగాక, కొంతవరకు ఉన్న పనిని అది పూర్తి చేయడం చేతగాక, ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేసేసరికి ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో మనల్ని ఈ రకంగా ప్రజలు నెట్టేశారు అగాధంలోకి. అసలు మనం కూరుకుపోయి ఉన్నాము, మళ్ళీ బయటికి రావాలంటే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ అమరావతిని ఎలాగైనా నాశనం చేసి మళ్ళీ ప్రజలకి అవాస్తవాలను చూపించాలి. అబద్ధ.
అంటే గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకి అమరావతి ప్రాంతం మొత్తం చేపల చెరువులాగా దర్శనమిస్తూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ నీట మునిగిపోయినాయి, గ్రామాలన్నీ కూడా నీటిలోనే ఉన్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున కొన్ని వీడియోలు ఈరోజు సోషల్ మీడియాలో దర్శనమిస్తూ ఉన్నాయి. ఏంటండి వాస్తవ పరిస్థితి ఏంటి? ఆ నీరంతా కూడా అమరావతికి సంబంధించిందేనా?
ఇప్పుడు బులుగు మీడియా అన్నా సాక్షి మీడియా అన్నా ఏం చెప్తుందనే ప్రజలందరికీ తెలుసు. ఆ మీడియాల్లో కానీ, ఆ ఛానల్లో కానీ, ఆ వార్తాపత్రికల్లో కానీ ఎప్పుడైనా అబద్ధాలే ప్రచారం చేస్తారు అని అన్న. మరి అక్కడ ఈ విషయం మాట్లాడుతున్నారు, ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు అంటే అదే అమరావతి ఏదైతే ఉందో కొంత వర్షం పడగానే ఇది అమరావతి మునిగిపోతుందని ఎవరైతే చెప్పారో మరి అక్కడే తెలుస్తుంది కదా, మరి వాళ్ళు చెప్పేది అబద్ధమా నిజమా అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళ ఛానల్లో జరిగింది ఇది కాబట్టి ఈ విషయం అనేది అబద్ధం, ఇక్కడ నిజం కనపడుతుంది. ఒకప్పుడు అదే మనిషి అసెంబ్లీ సాక్షిగా గుంటూరు టు విజయవాడ అయితే అనుకూలమైనటువంటి ప్రాంతం, ఈ అమరావతి నిర్మాణం అనేది ఎప్పుడైనా రాజధానికి అనుకూలమైనటువంటి ప్రాంతం, ఇక్కడ అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి కాబట్టి దాదాపు 30,000 కూడా కావాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు అధికారం రాగానే ఇది ముంపు ప్రాంతం అని కథలు చెప్తాడు, వాళ్ళ ఎంపీల చేత ఇది ఎడారంటాడు, శ్మశానం అంటాడు, ఏదైనా చెప్పడానికి ముందు వెనక అసలు ఏదైనా చెప్పడానికి వెనకాడు.
అంటే ఎందుకండి కొద్దిపాటి వర్షానికే అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోతుందని చెప్పి రాష్ట్రంలో ఎక్కడ వర్షం పడినా వెంటనే అమరావతి మీద ఈ విధమైన దుష్ప్రచారం చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇప్పుడు ఎక్కడైనా హైదరాబాద్ నగరం కానివ్వండి, కలకత్తా, బొంబాయి, బెంగళూరు ఇట్లా ఏవైనా కూడా కొద్దిపాటి వర్షానికే డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, అక్కడ చాలా ప్రజలు ఉన్నటువంటి సందుల్లో కానివ్వండి నీరు పారుదలైపోయి వాళ్ళు రాకపోకలకి చాలా ఇబ్బంది ఎదురవుతుంది. అలా చూసుకున్నట్టయితే ఇక్కడ ఎంత వర్షం పడినా కూడా చాలా వరకు ఇక్కడ నీరు అక్కడ వెళ్ళిపోతుంది తప్పితే ఎప్పుడు కూడా ఇది మునిగిపోయి మేము మునిగిపోయి ఆ పరిస్థితి అనేది ఇంతవరకు మా పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఇంతవరకు అయితే ఆ పరిస్థితి రాలేదు.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తున్నారండి?
కానీ నేను పుట్టింది ఇక్కడే, అత్తగారి ఇల్లు ఇక్కడే, నాకు ఇప్పుడు 40 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి నేను ఇక్కడే చూస్తున్నాను.
అంటే ఎప్పుడన్నా ఇక అమరావతి ప్రాంతానికి వరద రావడం కానీ, ఇలాంటి వర్షాలు కురిసిన తర్వాత మునిగిపోవడం కానీ ఎప్పుడన్నా చూసారా మీరు?
అసలు ఎప్పుడు జరగలేదండి, ఎప్పుడు జరగలేదు. అది గత 100 ఏళ్ల చరిత్ర చూసుకున్నట్టయితే ఎప్పుడూ లేదు. ఇక ముందు కూడా ఇలాంటి పరిస్థితి రాదని మేము చెప్పేదే ఉంది. ఆయనకు కూడా ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి కోర్టులో ఆయన కోర్టులో చెప్పినప్పుడు దానికి సంబంధించి గ్రీన్ ట్రిబ్యునల్ సంస్థ కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది కదా. అలాంటి పరిస్థితి లేదు, అమరావతి ముంపు ప్రాంతం కాదని చెప్పారు. ఇంకా అంతకంటే ఎవరు చెప్తారండి? అది కూడా వినిపించుకోకుండా ఇంకా మీరు ఈ రకంగా దుష్ప్రచారం చేస్తున్నారంటే అసలు మిమ్మల్ని మనుషులు అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలో కూడా మాకు అర్థం కావడం లేదు.
అంటే ఈరోజు అమరావతిలో కాంట్రాక్టర్లకి వచ్చే డబ్బు కంటే నీటి తోలకానికి గోతుల్లోంచి అంటే ఏదైతే iconic towers దగ్గర ఉన్న నీటిని తోడే కాంట్రాక్టర్లకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయని చెప్పేసి కూడా ప్రచారం చేస్తున్నారు.
వాళ్ళు అలాంటి ప్రచారాలు చేయడానికైనా ముందుంటారండి. మరి చేయదలుచుకున్న సత్తా ఉంటే మరి నువ్వు చేసి చూపించాల్సింది కదా. అలా కాకుండా వాటిని ఆ రకంగా వదిలేసి ఊరుకున్నావు. ఎంతో అది ఇదంతా ప్రజాధనం, దీన్నంతా నష్టపరిచింది నువ్వే. మరి ఐకానిక్ అంటే చాలా బిల్డింగ్లు కట్టాల్సి ఉంది, దానికోసం ఫౌండేషన్ ఎంత లోతుగా తీస్తారు అది అందరికి తెలిసిన విషయంగా. మరి అంత లోతుగా తీసి వదిలేసిన తర్వాత ఆ వర్షపు నీరంతా ఆ గుంటల్లోకి వెళ్ళి నిలబడక ఏం చేస్తుంది? ఎటన్నా వెళ్ళిపోద్దా? గుంటలో ఉన్నప్పుడు నిలబడుతుంది కదా. మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలంటే మరి గుంటలో నీరు తీయాలి కదా. అంత మాత్రాన నిర్మాణం కంటే కూడా దీనికే ఖర్చు ఎక్కువ అవుతుందని ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతున్నారు అసలు? కొంచెమన్నా కామన్ చిన్న పిల్లాడికి తెలుస్తుంది కదా. అయినా కూడా ఆ చిన్న పిల్లలకి తెలిసినటువంటి బుద్ధి జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా పోయినాయి. అసలే నేనేం మాట్లాడుతున్నానా, ప్రజలకు నేనేం సందేశం ఇస్తున్నానా అనేది కూడా తెలియని స్థితిలో మాట్లాడుతున్నాడు అంటే లండన్ ముందు సరిగ్గా పనిచేయట్లేదని అనుకోవాలి.
అంటే ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత పెట్టుబడి పెట్టి నిర్మాణాలు ఎక్కడా జరగలేదు. ఇక్కడ స్క్వేర్ ఫీట్కి 10,000 రూపాయలు కేటాయిస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. తన అనుయాయులు కానీ, తన రియల్ ఎస్టేటర్లు కానీ, తన బినామీలకే ఈరోజు అమరావతిలో కానీ రాష్ట్ర ప్రజల డబ్బంతా కట్టబెడుతున్నాడు అని చెప్పేసి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఇదే మాట ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏదో చేసి చూపించాలి మనం, వీని మీద అని చెప్పి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది, ఇక్కడ చంద్రబాబు బినామీలు ఉన్నారని చెప్పి తన యొక్క వాళ్ళతోటి ఒక అబద్ధపు సాక్ష్యాలని పుట్టించి ఆయన కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. మరి ఏమన్నా చేయగలిగారా? ఆయన ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగిందని నిరూపించగలిగారా? ఒక్క మాట చెప్పండి. అది లేదు, అది అప్పుడే లేదు, ఇక ముందు మాత్రం ఎలా ఉంటుంది? ఆయన పని రాక్షసుడు కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. మనమైతే చంపేద్దాం అనుకున్నాం, మళ్ళీ ప్రజలు తెలుసుకొని మనకి అవకాశం ఇవ్వకుండా వీళ్ళు ఈ పని చేశారు, మళ్ళీ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఇది మళ్ళీ కలకల్లాడుతుందని చెప్పేసి కన్ను కుట్టి ఏం చేయాలో అర్థం కాక ఇంకా రకంగా మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏ రకమైనటువంటి ఇది లేదు. స్క్వేర్ ఫీట్ చేయదలుచుకుంటే మనం తక్కువ చేసి చేయకపోయావా? అసలు నిన్ను ఎవరు కాదన్నారు? నువ్వు చేస్తే నిన్ను మెచ్చుకునే వాళ్ళే కదా. నువ్వు అర్ధాంతరంగా ఆపేసి 3 రాజధానులు అన్నావు, అదన్నావు, ఇదన్నావు, అందరిని తీసుకొచ్చి నడి రోడ్డు నిలబెట్టావు, ప్రజలందరూ తెలుసుకున్నారు, నిన్నింటికి పంపించారు. అయినా బుద్ధి రాకుండా మళ్ళీ నేను ఏదో వస్తాననే ఆలోచన నీకు ఎందుకు? ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి కృష్ణారామ అనుకోకుండా ఈ రకంగా ఎందుకు మాట్లాడాలి? ఎందుకు ఇప్పటికీ కూడా ఇంకా వస్తాను వస్తాను నిన్న ప్రెస్ మీట్లో కూడా ఇక చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని మాట్లాడుతున్నావు. ఎవరి పని అయిపోయింది అది కూడా తెలియట్లేదా? నీ పని అయిపోయింది కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చున్నావు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చున్నావు కదయ్యా.
అంటే చంద్రబాబు జీవితానికి ఇవే చివరి ఎన్నికలు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఏంటండి అసలు ఆంతర్యం?
ఎవరి జీవితానికి చివరి ఎన్నికలు? ఇప్పుడు గతంలో 151 సీట్లతో నువ్వు గెలిచావు, బాగానే ఉంది. తర్వాత ఎంతకు పడిపోయావు, ఎంతకి దిగజారిపోయావు అది అర్థమవుతుంది కదా. 11 స్థానాలకి అసలు కొంచెం కూడా మీకు అనిపించట్లేదా? అప్పటికి తెలుసుకోలేకపోతున్నారా? ఇక మనకు ఉందా? ఇక మళ్ళీ మీరు ఎన్నికల్లో నుంచునే అవకాశం ఉందా? ప్రజలు మళ్ళీ మీకు ఆ స్థానాన్ని ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. అసలు ఇప్పుడు రేపటికి ఇంకెన్ని బయటకి వస్తాయో చూడండి. మీ మీద స్కామ్లని అవని ఇవని. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మూలకారకుడికి నువ్వే అని నిర్ధారణ అవుతుంది. ఇప్పటికే అంతకు ముందు ఉన్నటువంటి కేసులన్నీ అట్లానే ఉండిపోయినాయి. మీకు గనక బెయిల్ రద్దయిపోయి ఇక మీరు ఎక్కడుంటారనేది మీకే, అప్పుడు ఎవరికి చివరి ఎన్నికలు అనేది మీరే ఆలోచించుకోవాలి.